దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడు మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. మా యూట్యూబ్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక జనములు మా సందేశాలు మీరందరూ వింటున్నారని, ఆత్మీయ బలపరుస్తున్నారని, దీవించబడుతున్నారని, దేవుడు మీ పక్షముగున్నట్లుగా ప్రతి కుటుంబంలో క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా నా ప్రభువు సజీవుడైన రక్షకుడు మిమ్మల్ని ఆదరించి ప్రేమించి సాక్షిగా ఉన్నట్లుగా ప్రార్థిస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యము వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులందరూ ప్రేమించండి. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఎక్కడున్నా సజీవుడు ఉంచినట్లుగా నీ సాక్షిగా సహాయం దయచండి. Muscat, Salalah, Dubai, Kuwait, Qatar, Bahrain, Singapore, Malaysia, Israel, Saudi, America, ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా నైనా ప్రతి ఒక్కరు ప్రభా నీ నమ్ముల వాళ్ళు ప్రేమించండి. నమ్మని అందరూ కూడా ప్రేమించి వాళ్ళ కుటుంబంతా క్షేమంగా ఉన్నట్లుగా నీ సాక్షిగా ఆడుకోండి. మరి నాయన, మరి డిసెంబర్ క్రిస్మస్ నైనా సందేశాలు ప్రభా ఎన్నో రకాల ప్రభా నైనా వేడుకలు ఉంటాయి తండ్రి. నాయన క్రిస్మస్ ప్రభా నైనా అయా సభలు ఉంటాయి నాయన. అనేక జనములు ప్రభా సంఘాలు దీవించి ఆశ్చర్యకమైన మహిమ గణపరుచుకున్న ప్రభా అయా నిన్ను ఆరాధించే, నిన్ను స్తుతించే భాగ్యం కృప చూపించండి. ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం క్షేమంగా ఉన్నట్లుగా. తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం క్షేమంగా ఉన్నట్లుగా. నాయన ప్రతి దైవజనులు, ప్రతి సంఘాలు, అయా చిన్న సేవకులు, పెద్ద సేవకులు అనేక జనములు దీవించి ఈ క్రిస్మస్ ప్రభ అనేక సభల ప్రభ వేడుకున్నట్లకు నీ సాక్షిగా వాడుకుని ప్రభా నైనా నిన్ను ఆరాధించే, నిన్ను గణపరిచే, దీవించే ఆశ్చర్యకమైన మహిమ గణపరుచుకున్న ప్రభా నైనా సహాయం దయచేయండి. అలాగే రైతుల కోసం ప్రార్థిస్తున్నాం. జాబ్ ఉన్న వాళ్ళు, జాబు లేని వాళ్ళు ప్రభా వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాం. క్షేమంగా ఉన్నట్లుగా రాకపోకలందరూ ప్రేమించు. అలాగే ప్రభా నాయన అయ్యా ప్రభా మరి రోగుల కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. హాస్పిటల్లో ఉన్న ప్రతి రోగిని స్వస్థపరచండి ప్రభా. ఏ రోగి బాధపడుతున్నారో ఆ రోగి ప్రభా నీ అమూల్యమైన రక్తముతో కడిగి తుడిసి ప్రభా గొప్ప కార్యము తెచ్చండి, సహాయం తెచ్చండి. అనేక జనముల ప్రభా నమ్మిన నమ్మని వాళ్ళందరూ ప్రేమించి సాక్షిగా వాడుకోండి. అయ్యా నీ ప్రేమ, క్రీస్తు ప్రేమ తెలిసినట్లుగా నీ సాక్షిగా నిలబెట్టినట్లుగా సహాయం దయచమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజలండి. ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకు వచ్చే మాట్లాడిపోయే అంశం, మనం గుడారములో ఏమి ఉండకూడదు. మన గుడారములో ఏమి ఉండకూడదండి? ఆది కాండంలోకి వెళ్ళిపోతే చిన్న మాట ఉందండి, మత్తులై ఉండకూడదు. మన గుడారములను మత్తులై ఉండకూడదని మాట ఉందండి. 9 21 చూడండి. పిమ్మట ద్రాక్షారసము తాగి మత్తుడై తన గుడారములకు వస్త్రహీనుడుగా నుండెను. అప్పుడు తన కనానునకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడు అయిన ఉండుట చూసి బయటకు తన ఇద్దరిని సహోదరుడు లకు ఆ సంగతికి తెలుపును. ఒక గుడారములోనకు నోవహు వ్యవసాయం చేస్తుంటే అక్కడ ద్రాక్షారసము వేశారు. అక్కడ పిమ్మట ద్రాక్షారసం మత్తులై ఉన్నారంట. గుడారములను వస్త్రహీనుడిగా ఉండాలి. అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి అయిన చూసి, అంటే కనానుకు తండ్రి అయిన హాము. ప్రియబిడ్డలారా, మనం ఎక్కడ ఉన్నా దేవుడి మార్గములో చెప్పింది మార్గం ఉండాలి. మనం మత్తులై ఉండకూడదు. మనం ఏం చేసినా మంచి కొరకే దేవుడు అనుగ్రహించాడు. మన ప్రాణానికి ప్రాణ త్యాగం చేశాడు. మనం మత్తులై ఉంటే దేవుని యందు విశ్వాసించలేం, దేవుని మార్గంలో నడవలేం. ప్రియబిడ్డలారా, మరి అలాగే హాము కూడా తన తండ్రి వస్త్రములైనా చూసి బయటపడ్డారు. వాళ్ళిద్దరు సహోదరులు. అని షేము రూపేతు వస్త్రము వలె తీసుకుని తన భుజముల మీద వేసుకొని నడిచి వెళ్ళి తన తండ్రికి దిశమేలకు కప్పిరి. ఆ ముఖమునకు తల వెంట్రుకలు ఉండుటకు తండ్రికి దిశములకు చూడలేదు. బిడ్డరా, నోవహు మత్తులై మేలుకొని చిన్న కుమారుడుకు ఉన్నాడు. అతని పేరు కనాను. మరి ఇంకా కనానుకు దాసుడుకు అంటే షేము తండ్రి యెహోవా స్తుతించబడును కాగా ఉన్నాడు. షేము దేవుడైనక ఆయన యెహోవాను స్తుతించబడును. కనాను అతనికి దాసుడికే, కనానుకు అతను దాసుడు. ఈ దాసుడు దాసులు. ప్రియబిడ్డలారా, మన దేవుని యందు మార్గములను మనం ఎక్కడున్నా ఏ గుడారాలను నివసించినా మనం షేములాగా లేదా కనానులాగా దాసులుగా మనం మత్తులై ఉండకూడదు. దేవుని మార్గములను విశ్వాసించే మార్గములో ఉండాలి. మత్తులై ఉంటే దేవుని మార్గములో నడవలేవు. ఇలాగా కొన్ని కుటుంబాలలో మత్తులై ఉంటారు. ఆ మత్తుగా కాదండి, దేవుని మార్గములను మరి ఆయన విశ్వాసించే మార్గములు కానీ నీ ప్రేమను బట్టి నీ విశ్వాసాన్ని బట్టి మనం నడవాలి. మనం దేవుని అని పక్కన పెట్టి మన మత్తులై ఉంటే నువ్వు దేవుడి రాజ్యం చూడలేవు, దేవుని వెరిగినట్లు ఉండలేవు. సహోదరి సహోదరుడా, మన దేవుని మార్గంలో ఉండాలని ప్రతి ఒక్కగా నేను మనం చేస్తాను. మరి అదే విషయంలో మరి దేవునికి విరోధులు అంటే ఈ గుడారములోను ఉన్నవాళ్ళు దేవునికి విరోధి అయిపోతారండి. ద్వితీయోపకాండములోను చూడండి, మొదటి అధ్యాయము 27లో చూడండి. మీ గుడారములోనకు సనుకులకు యెహోవాను ఎందునకు పగబట్టినందున మనలకు సంసరించుట్లు అమోరీయుల చేతికి మనకు అప్పగించుటకు ఐగుప్తు దేశములకు మనం రప్పించి ఉన్నాడు. అంటే యెహోవానకు మన గుడారములకు ఆయన సెలవిచ్చిన మాట ఉండాలి. మనం మత్తులై ఉంటే సునుకోకూడదు, గనుక్కోకూడదు. మనం దేవుని మార్గములో ఉండి ఉండాలి. మనం చేసిన పాపం వల్ల మనం దేవుని మార్గం ఉండాలి. మన యెహోవా మందిరము, నీ యెహోవా మందిరం నీ గుడారములో ఉన్నా యెహోవా మందిరం నీకు విజ్ఞాపించాడు, ఒక స్థలం ఏర్పాటు చేశాడు. ఆ స్థలములను నీకు నివసించే మార్గం నీకు గుడారము కానీ ఆయన ఎంతో మరి ఉన్నాడు. నీ పాత అయిపోయిన గుడారములు కానీ నేను కట్టుదని అని వాక్యం రాయబడింది. ప్రియమిట్లరా, మరి అమోరీ చేతులకి మనకు అప్పగించిన, అంటే అమోరీ చేతులకు అప్పగించిన, ఐగుప్తుల దేశంలో అప్పగించిన ఆయన ఉన్నాడు. మనం ఎక్కడికి వెళ్ళగలము? మన సహోదరులకి అక్కడికే మన జనుల కంటే బలిష్ఠులకు ఎంతో రుజువై ఉన్నాడు. మనం ఎక్కడైనా రుజువై ఉండాలి. మన ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ గుడారములో ఉన్నా, ఏ మందిరములో ఉన్నా మన గుడారములోనే ఉండాలి. మన మత్తులైనా మనం ఉండకూడదు. మనం పాపం చేసిన ఎడల క్షమించమని దేవుని ఒప్పుకొని అప్పుడు మన గుడారమును పరిశుద్ధంగా నివసించి దేవుడి మార్గం నడవాలని. ప్రియమిట్లరా, దేవుడు నిన్ను ప్రేమించటానికే. మరి ఈ విషయం చూస్తే మరి ఆకాశమును ప్రకారముగా అనేనీయులకు సూచితివి, మన హృదయమునకు కలగజేసిది మీరు తెప్పించి అప్పుడు నేను మిమ్మల్ని చూసి దిగులు పడక వారికి భయపడిది. దేవుడికి భయపడాలి. దేవుడు చూస్తున్నాడు. ఏ గుడారంలో మనం ఎక్కడ నివసిస్తున్నామో, మత్తులు ఏముంటున్నామా, మరి సునుకులుతున్నామా, గొనుక్కుంటున్నామా అని ప్రతి మార్గములను దేవుడు పరిశీలిస్తున్నాడు. ఈ పరిస్థితి రాకమునుపే మన దేవుని భయభక్తిగా ఉండాలి. దేవుని మార్గములో నడుచుకుని ఆయన ప్రకాశించాలని మన ఏ గుడారము లేని ఎక్కడైనా సరే మత్తులై ఉండకూడదు, సునుకోకూడదు, గునుకోకూడదు. మన దేవుని విశ్వసించి ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రార్థన చేసి ఆయన రాజ్యమును మనం మొదట వెతకాలి. అప్పుడే మన పరలోక సాక్షులై సంబంధంలో ఆత్మసారంగా ఉండాలి. మన హృదయంలో కుంగిపోతుంది, కుంగిపోయినలా గునుకోకూడదు. అయినా సరే దేవుని మార్గములను నువ్వు ఆత్మసారంగా ఉన్నట్లుగా, ఆత్మసారంగా నడిపించినట్లుగా, ఆత్మసారంగా నీ గుడారములు ప్రవేశించినట్లు దేవుని మార్గం నడుకోవాలని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు మనం చేస్తున్నాను. ఈ సత్యమైన మాటల్లో మీరు విని దేవుడి మార్గములను, దేవుడి గుడారములను ఆయన భయభక్తి కలిగి ఉండి మీరు సునుకోకొని దేవునికి మరి ఆయన ఎందు విశ్వసిస్తే ప్రతి ఒక్కరు కూడా నీకు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు, మేలు చేస్తాడు. ప్రియమిట్లరా, ఈ విషయం ప్రతి ఒక్కరు తెలుసుకొని ప్రభు పేరట మీరు అందరికీ మనవి చేస్తాను. దేవుడి మాటలు దీవించను కాక. ఆమేన్. మరి చిన్న ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులను ప్రేమించండి నాయన. నాయన మా గుడారుల ప్రభువా, ఎలాంటి మత్తులైన ప్రభా, ఎలాంటి గునుకులు సునుకులైన ప్రభా రాకూడదని నీ విశ్వాస మార్గం ప్రభా అనేక జనములు నేను తెలియజేసిన ప్రభా. నువ్వు ప్రేమించేవాడు, ఆదరించేవాడు, నడిపించే ప్రభా. నీ గుడారం ప్రవేశించిన అనేక జనముల ప్రభరణ నిన్ను స్తుతించాలి, ఆరాధించాలి ప్రభా. నీ సాక్షిగా నిలబెట్టుకొని ఆ సహాయం తెచ్చని ప్రభా. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఎక్కడున్నా ప్రభా, మా సహోదరి సహోదరులందరినీ ప్రేమించి నీ సాక్షిగా ఎక్కడ ఏ గుడారంలో పనిచేస్తున్నారు, ఏ గుడారంలో కష్టపడుతున్నారు, ఎక్కడెక్కడ జాబు చేస్తున్నారు, వాళ్ళ పక్షముగా నీడగా ఉండి నీ సాక్షిగా నిలబెట్టుకోమని సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటంలో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.